హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నిన్న రైనీ సీజన్ గురించి చెప్పాను, మొన్న సమ్మర్ గురించి చెప్పాను. I mean మా గొ గొర్రెల మేము ఫేస్ చేసే కష్టాలైనా లేకుంటే సుఖాలైనా. ఇవాళ వింటర్కి సంబంధించి నిన్న నైట్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే గొర్రెలకి దొంగలు పన్నారనమాట. మన గొర్రెలు ఏం పోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక విషయం చాలా రోజుల నుంచి నాకు ఒకటి అర్థమైంది, నాకే కాదు మా ఇంట్లో వాళ్ళు కూడా ఒకటి చెప్పారనమాట. ఏంటంటే ఇలా పదే పదే రావడం, చూసుకొని వెళ్ళడం, సమ్టైమ్స్ అటాక్ చేయడానికి కూడా చూడడం, ఇవన్నీ ఇట్లా జరగడానికి ఒకరోజు వస్తారు, ఇక భయపడి మెలకుగానే వెళ్ళిపోతారు. ఈ దొంగలకి మొత్తానికి ఖచ్చితంగా ఊర్లో ఒకరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఒకరు అండతోని వాళ్ళు ఇచ్చే ఏమంటారు ఐడియాస్ కావచ్చు, వాళ్ళు చెప్తారు ఇలా పలానా చోట పలానా ఇట్లనే ఉంటారు అనేసి. సో ఖచ్చితంగా నేనేమంటున్నానంటే దొంగతనం చేసే మనుషులకి ఖచ్చితంగా ఊర్లో ఒకరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. కొంతమందికి గొర్రెలు ఉండొచ్చు, కొంతమందికి గొర్రెలు లేకపోయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. చెప్పలేం కదా, ఊరు అన్నిచి చాలామంది ఉంటారు, ఒకరున్నారా ఇద్దరున్నారా అనేసి. సో అట్లా. సో నైట్ అయితే నిన్న ముగ్గురు వచ్చారనమాట. వచ్చారు, చూసుకున్నారు. మా వాళ్ళు ఏం చేస్తారంటే, మా అత్తయ్య అనుకుంటారు, మా మామయ్య, ఇంకో మామయ్య, మా పెద్దయ్య, మా బాబాయ్, ఈ ఐదు మంది గొర్రెల దగ్గర ఉంటారు. వీళ్ళు ఎప్పుడు మెలక వస్తే అప్పుడు బ్యాటరీ లేయడం, చుట్టూరా చూడడం, అంటే అదొక సింబల్ లాంటిది అనమాట. ఓ వీళ్ళు మెలకు, ఎవరైనా ఒకవేళ వచ్చినా కూడా దొంగలు, ఓ వీళ్ళు మెలకువతోనే ఉన్నారు, సో మనం వెళ్ళకూడదు అని అనడానికి. అయితే ఇంకా అట్లనే నిన్న కూడా చూసారు, చూడగానే ఇట్లా చక్కగా వచ్చిన వాళ్ళు అట్లే తిరిగిపోయారు. మీరు అనుకోవచ్చు ఏదో పనుండి వెళ్ళిండొచ్చులే, ఏదో పనుండి బైక్ అక్కడే పార్కింగ్ చేయొచ్చులే అని. చాలా నేను జస్ట్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ కాలంలో చాలా ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా బోల్డ్ అనేవి జరుగుతున్నాయి. అంటే ఇంతకుముందు కూడా చాలాసార్లు జరిగాయి, అందుకే ఒకసారి షేర్ చేసుకుందాం మీతో అనేసి షేర్ చేసుకుంటున్నాను. నిన్న నైట్ కూడా అట్లనే వచ్చారు కాబట్టి ప్రతిరోజు ఇట్లనే చెప్పడం వల్ల అది మీకు నచ్చదు, నాకు మంచిగా అనిపించదు.
ఇంకో విషయం ఏంటంటే, ఈ గొర్రెలు కాసే వాళ్ళు పగలంతా గొర్రెలు కాసి ఒక కిలోమీటరా రెండు కిలోమీటర్లు ఎన్నో కిలోమీటర్లు నడిచి మళ్ళీ తిరిగి గొర్రెల దొడ్డి దగ్గరికి వచ్చి చాలైపోయిందిలే అని మనశ్శాంతిగా పడుకోవడానికి కూడా ఉండదు, మెలకువలోనే ఉండాలి. ఇట్లా మా ఊర్లోనే జస్ట్ త్రీ డేస్ బ్యాక్ కూడా ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ గురించి నేను చెప్పదలుచుకోలేదు. Because ఏంటంటే ఇంకొకరి గురించి చెప్తే రేపు పొద్దున వాళ్ళు ఆ వీడియోస్ చూసి మాకు నచ్చలేదు నువ్వు వీడియో పెట్టడం వల్ల, లేదంటే మా పేర్లు పెట్టావు, లేకుంటే ఇది మా గురించే కదా, ప్లీజ్ డిలీట్ చేయ వీడియో అనే మాటలు నాకు నచ్చవు. అలాంటి మాటలు నేను తెచ్చుకోకూడదు అనుకుంటాను. సో అందుకే జస్ట్ చెప్తున్నాను ఇట్లాంటిది ఒకటి జరిగింది మా ఊర్లో అనేసి, అంతే. సో ఇంకా వింటర్ సీజన్లో ఎట్లుంటుందంటే, వింటర్ స్టార్టింగ్లో ఫుడ్ వాటికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, మెల్లగా ఎయిటీ పర్సెంట్ వస్తుంది. ఇక సమ్మర్లోకి వస్తామనగా ఫిఫ్టీ ఫిఫ్టీ అయిపోతుంది.
ఇంకా వింటర్లో నాకు బాగా నచ్చేది ఏంటంటే గొర్రెల దగ్గర తెల్లవారుజామున లేచి చలిమంటలు వేసుకుంటారు. అసలు పొగ మంచు ఉంటుంది, చాలా బాగా అసలు నేచర్ అని ఫీల్ అవ్వడానికి బయట అడవుల్లో, అందులోనూ మేము గొర్రెలు తోలే చోట పక్కన కొండలు ఉంటాయన్నమాట. చూడ్డానికి మంచి వ్యూ ఉంటుంది సన్ రైజ్ అయ్యేటప్పుడు. సమ్టైమ్స్ ఏమనిపిస్తుంది అంటే ఈ కన్యాకుమారి వీటి దగ్గర కూడా ఏ అంత అనిపించదు, అబ్బా ఇదే చాలు కదరా అనిపిస్తుంది. సన్ రైజ్ అయ్యేటప్పుడు ఈ వింటర్లో ఉన్నే గొర్రెల దగ్గర ఉండి చూస్తే చాలు. ఇంకా సన్సెట్ అయ్యేటప్పుడు పక్కనే ఏరు ఉంది కదా, సో ఏరులో ఐస్లో కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. నేను జస్ట్ ఇక్కడ నేను ఎలా ఫీల్ అవుతాను, ఏ విధంగా నాకు మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది అంటే ఈ విధంగానే. అఫ్కోర్స్ వాళ్ళకు కూడా ఇట్లా నేచర్ ఉండటం వల్లనే ఫిజికలీ స్ట్రెస్ ఉన్నా కూడా, I mean నడచడం, ఉరకడం, గొర్రెలు అటు ఇటు పోయినప్పుడు అని ఈ నేచర్ వల్ల మెంటలీ చాలా పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది. సో అది బాగా నచ్చుతుంది నాకైతే. ఇంకా వీటి మందుల విషయానికి వస్తే నేను ఇంత చాలా వీడియోస్లో చెప్పిందే, ఎవ్రీ త్రీ మంత్స్కి ముత్యాల ముత్యాల మందు పెట్టాల్సిందే. మామూలుగా వన్ ఇయర్కి ఒకటి, వన్ ఇయర్కి ఒకసారి పెట్టేది కూడా ఉంటుంది. కానీ అది అవి మేసే మేపు బట్టి మనం మళ్ళీ సిక్స్ మంత్స్కి పెట్టాలా, ఎయిట్ మంత్స్కి పెట్టాలా అనేది మనం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వీటికి ఈ విధంగా ఫుడ్ ఉంది, ఏం చేయమంటారు, పెట్టమంటారా లేకుంటే వన్ ఇయర్కి సరిపోతుందా, టెన్ మంత్స్కా సిక్స్ మంత్స్కా అని మనం అడగాలి. సో మేము అలానే సజెషన్స్ తీసుకున్నాం. ఎందుకంటే ఇంతకుముందు మేము వన్ ఇయర్కి పెట్టాం కాబట్టి ఎయిట్ మంత్స్ తర్వాత పెట్టామనుకుంటా. ఇంకా మందులు పెట్టేటప్పుడు ఈ వింటర్లో వాటిని పట్టుకున్నప్పుడు కాళ్ళు తొక్కుతాయి. అసలు ఆ చలికి ఆ తొక్కే తొక్కడానికి అసలు మామూలు తొక్కవన్నమాట, చాలా పెయిన్ అనిపిస్తుంది. ఇంకా గొర్రెలకు కూడా గాయాలైనప్పుడు పురుగులు బాగా పడతాయి, ఆవులకు కూడా అంతే. కొంచెం ర్యాక్ అయినా కూడా చూసుకోవాలి. ఒకవేళ పురుగులు పడినాయని కన్ఫామ్ అయితే వాటి ఆ ఊనికి మనం స్ప్రే కొట్టడం, లేకుంటే ఈ పెట్రోల్ పోయడం ఇలా చేసి మళ్ళీ సాయంత్రం పూట ఏదో ఒక ఈగ ఉంటుంది, సో అది వచ్చి ఎగ్స్ పెట్టిపోతుంది అనమాట తెల్లగా. నైట్ టైంలో అది మెరుస్తూ ఉంటుంది, అది కూడా తీసేయాలి, మళ్ళీ పురుగులు పడుకోకుండా ఉంటాయి. ఇంకా ఇదే వింటర్ లాస్ట్లో కొంతమంది మేపులకి వెళ్ళిపోతారు. ఎక్కడైనా మేపులు ఉంటే వాళ్ళు చూసుకొని ఫస్ట్ అక్కడ సరౌండింగ్స్ అంతా ఎలా ఉన్నాయి, ఎట్లుంటుంది అనేసి చూసుకొని మేపు ఉందా లేదని చూసుకొని వచ్చి మేపులు పోతాయి అన్నమాట. మనమైతే పోం, ఉండేదే ఒకరం, ఇంక మా బాబాయ్లతో కలిపి ఇద్దరం. సో సమ్టైమ్స్ వాళ్ళు పోయినసారి కూడా వెళ్ళారు, మనమైతే ఎప్పటికీ వెళ్ళం.
ఏది ఉన్నా లేకున్నా ఇక్కడే అడ్జస్ట్ అవుతాం. మేత లేకుంటే కొనుక్కుంటాం, లేకుంటే సగం అమ్మేస్తాం. అది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. మా పేరెంట్స్ కూడా, మా నాన్న కూడా ఇట్లనే మేపులు పోయినారనమాట నా ఎయిత్ స్టాండర్డ్లో. ఆ టైంలో ఆ మనుషులు త్రీ డేస్కి ఫోర్ డేస్కి వచ్చినప్పుడు సరిగ్గా స్నానం ఉండదు, బట్టలు సరిగ్గా ఉండవు, చాలా ఘోరమైన సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అన్నం ఏదో మూడు రాళ్ళు వేసుకొని వెలిగించేసి ఇంటి దగ్గర నుంచి పొడి కొట్టించుకొని పోయి, లేదంటే చింతకాయ తొక్కు మూడు రోజులకు ఒకసారి ఇంటికి వస్తారు కాబట్టి చింతకాయ తొక్కు అయితే ఉంటుందన్నమాట స్టాక్గా త్రీ డేస్ చెడిపోకుండా. ఆ రెండు తీసుకొని వెళ్ళి ఆడ ఏం వండుకుంటారు, ఏం చేస్తారు, నిజంగా ఘోరంగా ఉంటాయి సిచ్యువేషన్స్. కొంతమంది అయితే గొర్రెలను తోలించుకుంటారు. సో వాళ్ళు ఎప్పుడు సాయంత్రం పూట మాత్రమే కొన్ని ఊర్లలో ఫుడ్ పెడతారు, కొన్ని ఊర్లలో పొద్దున్నే సాయంత్రం పెడతారు, మధ్యాహ్నం పెట్టరు. సో ఒక్కోసారి ఒక్కోలా సిచ్యువేషన్స్ ఉంటాయన్నమాట. ఏ విషయంలో అయినా ప్రతిరోజు మందే అయ్యి ఉండదు, ప్రతి దానికి మనం రెడీ అయ్యి ఉండాలని నేను అనుకుంటాను. పాజిటివ్ ఆర్ నెగిటివ్ దేనికైనా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. దీని నుంచి నాకు ఫస్ట్ పాజిటివ్ కంటే నెగిటివ్ చాలా వచ్చింది, కానీ నేను ఏది పట్టించుకోలేదు, అట్లనే మూవ్ అయ్యాను. నేను దీన్ని యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు నేను చాలా సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా గొర్రెల విషయానికి వస్తే ఇప్పుడు మామూలుగానే ఇంకా సప్ప మేపుతా ఉన్నాం. బేసిక్గా శివరాత్రి అయిపోయాక పొట్టు కానీ సప్ప కానీ మన పెట్టుబడి పెట్టి ఖర్చు చేసి పెట్టాలి. కానీ మేము ఎప్పుడు జనవరి నుంచే, జనవరి సెకండ్ వీక్ నుంచే మేము పొట్టు వేయడం, ఇట్లా సప్ప మేపడం స్టార్ట్ చేసామన్నమాట. సో మేత కరువు మాకైతే అలా ఉంది. నీళ్ళకి సంబంధించి ప్రస్తుతానికైతే మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు, ఫ్యూచర్లో కూడా ఉండవని మేము అనుకుంటున్నాం. సో ఎట్లుంటుందో ఏమవుతుందో చూద్దాం. ఇంకొకసారి ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.